భీష్మ ఏకాదశి ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షం ఏకాదశి రోజున విష్ణువును పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో శుక్లపక్షం ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి జరుపుకుంటారు. ఈ ఏడాది 2025 భీష్మ ఏకాదశిని ఫిబ్రవరి 8న జరుపుకుంటారు. హిందూ పంచాంగం ప్రకారం భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్షం 11వ రోజు వస్తుంది. భీష్మ ఏకాదశి శుభ ముహూర్తం. ఏకాదశి తిథి ప్రారంభం ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 9:26 గంటలకు. ఏకాదశి తిథి ముగింపు ఫిబ్రవరి 8వ తేదీ రాత్రి 8:15 గంటలకు వరకు ఉంటుంది. ఫిబ్రవరి 8వ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి 8వ తేదీ జరుపుకోవాలని అంటున్నారు. ఈ రోజున ఉపవాస దీక్షను పాటిస్తూ అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. భీష్మ ఏకాదశి రోజున ఫిబ్రవరి 8 చేయవలసిన పనులు. భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఆ తర్వాత పీటపై పసుపు రంగు కొత్త గుడ్డను ఉంచి కొద్దిగా బియ్యం పోసి వాటిపై తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సంకల్పం చెప్పుకుని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువును పూజించడం, షాడోపచార పూజలు చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి. పూలతో పసుపు రంగు పూలు ఉండే విధంగా చూసుకోండి. విష్ణు సహస్రనామం చదవడం, లేకపోతే శ్రద్ధగా భక్తితో వినడం, అలాగే లక్ష్మీదేవిని పూజించండి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూప దీప నైవేద్యం సమర్పించండి. పాలు, కొబ్బరితో చేసిన స్వీటును నైవేద్యంగా సమర్పించండి. ఏకాదశి నాడు పేదవారికి ఆహార పదార్థాలు, డబ్బును దానం చేయాలి.
ఏకాదశి రోజున బియ్యంతో తయారు చేసిన పదార్థాలను తినకూడదు. గొడవలు, తగాదాలు, హింసకు పాల్పడడం చేయకూడదు. మద్యం, ధూమపానం, పొగాకు మొదలైన వాటికి దూరంగా ఉండండి. వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, తమలపాకు, మాంసాహార పదార్థాలు తినకూడదు. భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. భీష్మ ఏకాదశి అంటే ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించి పవిత్రమైన తిథికి ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. భీష్మ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. ఈరోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.